AP Vision.
మరి ఇవాళ గత వారం 10 రోజుల నుంచి తిరుపతి లడ్డూ మీద అనేక మంది అనేక విధాలుగా ఏంటంటే మాట్లాడటం జరుగుతుంది. చాలా హాస్యాస్పదం ఇది. ఎందుకనంటే తిరుపతి లడ్డు అంటే నిజంగా అది ఏంటంటే తిరుపతికి వెళ్ళి ఆ లడ్డూ ప్రసాదం తీసుకొని వచ్చి అపార్ట్మెంట్లో ఉండోళ్ళైతే కింద దాకా కూడా అపార్ట్మెంట్లో కూడా అందరికీ ఆ లడ్డూ ప్రసాదం పెట్టి సంతోషిస్తారు. మేము తిరుపతి వెళ్ళొచ్చాం, మేము తిరుపతి వెళ్ళొచ్చాం, మేమేంటంటే ఇదిగో ఈ లడ్డూ ప్రసాదం తీసుకొచ్చాం, ఇదిగో ఇది తీసుకొచ్చామని చెప్పేసి అందరికీ పెడతాం జరుగుతుంది. ఇది అందరం కూడా చూస్తూనే ఉన్నాం. మరి నేను చూశాను, తిరుపతిలో ఎన్నో మతాల వాళ్ళు, ఎన్నో కులాల వాళ్ళు అందరూ కూడా యథేచ్ఛగా ఏంటంటే దైవ దర్శనం చేసుకుంటాం చూసాం. ముస్లిమ్స్ వెళ్ళారు, హిందువులు వెళ్ళారు, క్రిస్టియన్స్ వెళ్ళారు, మిగిలిన మతాల వాళ్ళు అందరూ వెళ్ళారు. ఏ మతాన్ని వాళ్ళకి కూడా ఏ రోజున కూడా ఎక్కడా కూడా తిరుపతి దేవస్థానం అబ్జెక్షన్ చేయలేదు నువ్వు రావద్దని. ఎందుకనంటే భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి, ఎంతోమంది ప్రజలు, కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. అందరికీ ఏంటంటే ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద ఈ అవాకులు చవాకులు పేలుతూ మరి నిజంగానే ఏంటంటే నేను ఆశ్చర్యపడిపోయా. మరి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మరి దాంట్లో యానిమల్ ఇది కొవ్వు దాంట్లో మిక్స్ అయిందని చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. నిజంగా ఏదైనా జరిగిందా ఎంక్వైరీ చేయించి చెప్పడంలో తప్పు లేదు. ఒక ముఖ్యమంత్రి ఆ విధంగా చెప్పడం అనేది చాలా తప్పండి నిజంగా. ఎందుకనంటే ఈఓ గారు చెప్పడం జరిగింది, అటువంటి వాటిని అన్నింటినీ కూడా ఎంపటే రిటర్న్ చేసాం, ఇందులో మిక్స్ చేయలేదని ఈఓ గారు చెప్తారు.
ఈయనేమో దాంట్లోనేమో మిక్స్ అయిపోయింది అంటారు ఈయన. దీన్ని ఏంటి మనం అసలు ఏంటిది, మన దేవుణ్ణి మనమే ఈ విధంగా ఏంటంటే మరి తప్పుగా ప్రజల్లోకి సంకేతం వెళ్ళేట్టు మాట్లాడటం అనేది చాలా తప్పుగా నేను ఏంటంటే భావిస్తున్నాను. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు 14-15 సార్లు మరి వచ్చినటువంటి ట్యాంకర్ని రిటర్న్ చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పుడు ఉన్నటువంటి బోర్డు మరి వాళ్ళు కూడా కనీసం 18 సార్లు రిటర్న్ చేశారు. ఎందుకు రిటర్న్ చేశారు? దాంట్లో కొవ్వు కలిసిందనో లేకపోతే ఇంకోటి కలిసిందనో కాదు, దాంట్లో ఏంటంటే సరిగ్గా లేదు, అది అనుకున్న ప్రమాణాలకి సరిగ్గా లేదు అని చెప్పేసి దాన్ని ఏంటంటే రిటర్న్ చేయడం జరిగింది. రిటర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిన దాంట్లో కూడా మళ్ళీ వారు చూసి ఇదేంటంటే సరిగ్గా లేదని చెప్పేసి రిటర్న్ చేయడం జరిగింది. అంతేగాని దేవుడి దాంట్లో కలపలా లడ్డూల్లో. లడ్డు అనేది ఏంటంటే మహా మహా అది నిజంగా అది తినాలని దాని స్మెల్లే వేరు, దాని రుచే వేరు. అది ఏ దేవస్థానంలో కూడా ఎక్కడా కూడా ఆ రుచి రాదు, ఆ స్మెల్ రాదు. మీకు ఏదైనా సరే ఎక్కడైనా సరే ఏదైనా సరే కలిస్తే, తప్పుడు పదార్థం దాంట్లో ఏదైనా కొవ్వు కానీ అది కానీ కలిస్తే ఒక గంటలోనే స్మెల్ వచ్చేస్తుంది. అటువంటి పరిస్థితిలో ఎక్కడా కూడా మరి దాన్ని తీసుకొస్తే 4 రోజులైనా 5 రోజులైనా సరే మంచి సువాసనతో ఉండి అందరూ కూడా ఏంటంటే దాన్ని నిజంగానే ఏంటంటే దేవుడు ప్రసాదం అని తింటుంటే దాన్ని ఈ విధంగా చేసుకుంటా వస్తున్నారంటే మనం ఏం చెప్పాలండి? జగన్ గారు వెళ్తే ఏంటి అడ్డం? ఇవాళ జగన్ గారు వెళ్తున్నారు తిరుపతి, ఏంటండి అందరికి ఎందుకు వచ్చినాయి నోటీసులు? అక్కడ ఉన్నోళ్ళందరికీ నోటీసులు ఎందుకు వచ్చినాయి మీరు రావడానికి? ఇప్పుడు నోటీసులు వచ్చినాయి అంటే ఏంటంటే ఏదో వ్యక్తిగతంగా ద్వేషం ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఏంటంటే జగన్ గారు అప్పటికి ఎన్నోసార్లు తిరుపతి వెళ్ళటం జరిగింది. మరి ఆయన పాదయాత్ర చేయడానికి ముందు వెళ్ళాడు, తర్వాత కూడా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్లకుండా ముందు తిరుపతి వెళ్ళి కొండెక్కడం జరిగింది. మళ్ళీ 5 సంవత్సరాల్లో బ్రహ్మోత్సవాల్లో బట్టలు మరి దేవుడికి వస్త్రాలు తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఆయన ఎన్నిసార్లు వెళ్ళాడో మాకు తెలియదు, కానీ ఆయన కూడా బ్రహ్మోత్సవాల టైంలో 5 సార్లు సీఎంగా వెళ్ళటం జరిగింది. ఈ విధంగా వెళ్ళి ఒక పవిత్రంగా చూసేటువంటి దేవాలయ తిరుపతిని ఇవాళ ఏంటంటే వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడతాం, దాంట్లోనేమో ఏదో కలిసిపోయిందంటుంటాం, ఏదో కొవ్వు కలిసిందంటుంటాం, ఇంకేదో కలిసిందంటుంటాం. ఇవన్నీ చూస్తుంటేనే ఏంటంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నేను లెటర్స్ ఇచ్చేప్పుడు కూడా ఎంతోమందికి వివిధ మతాల వాళ్ళకి ఇచ్చాను లెటర్స్ ఇచ్చాం.
సరదాగా వెళ్ళారు. వచ్చేవాళ్ళు ఒక లడ్డు ఇస్తుండేవాళ్ళు చేతికి. ఇంచుమించులో నెలకే ఒక 20 లడ్లు నాకు వస్తుండే, అందరికీ పెడుతుండేవాళ్ళు సరదాగా. ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి పరిస్థితిలో ఈయన ఈ విధంగానే ఏంటంటే చెప్పడం అనేది చాలా దురదృష్టకరం అండి. ఇవాళ ప్రపంచ దేశాల్లో దేవుడే చేస్తాడు, అన్ని పనులు దేవుడు చూసుకుంటాడు. ఇవాళ తప్పు చేసిన వాడిని దేవుడే శిక్షిస్తాడు, అందుట్లో సందేహం లేదు అని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్తూనే ఉన్నాం. అదేవిధంగా అయ్యప్ప గుడికి వెళ్ళేటప్పుడు పూర్వం ఒక 7-8 సంవత్సరాల కింద ఇది జ్యోతి కాదయా, ఏది జ్యోతి అనే దానికోసం లక్షల మంది అక్కడ కాపలాలు కాచి దైవ దర్శనం చేసుకుంటా ఉంటుంటే దైవ దర్శనం జ్యోతి ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని 1000 కడతో చూస్తుంటే ఆకాశంకి వెళ్ళి జనవరి 14వ తారీఖున ఇది కాదు, ఇది మోసం, ఇదేంటంటే ఏమంటారు దాన్ని, అందులో వెలిగిస్తారు కర్పూరం వెలిగించేమో వదులుతున్నారు ఆకాశంలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అవునండి కాదా? అయ్యప్ప దాంట్లో కూడా ఏమైందండి? ఎవరిని ఆగారా? ఎవరిని ఆగారా? ఆగారా ఎవరన్నా? ఈ మాటలని ఎవరు ఆగలా. ప్రతి ఓడు కూడా వెళ్ళి ఆ రోజున అక్కడుండి లక్షలాది మందిలో ఒక కాలు ఎక్కువ ఉంటే దాని పక్కన ఇంకో కాలు పడుతుంటే అంత రష్లో ఉంటుంటే అంత భక్తులు అక్కడ ఉంటే దానికి కూడా ఈ విధమైనటువంటి తప్పుడు సంకేతాలు వెళ్ళినా సరే ఒక్క భక్తుడు ఆగలేదు దర్శనం చేసుకోవడానికి, ఒక్కడెవడో కూడా హేళనగా మాట్లాడలేదు అని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వకపోయినా మేము ఆయన చెప్పిన దాని ప్రకారం ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కూడా దేవాలయంలోకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుళ్ళో దర్శనం చేసుకొని నిజానిజాలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. ఇది ఇప్పుడే దర్శనం చేసుకున్నాం. ఇవాళ తప్పులుంటే క్షమించమని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా తప్పు చేసిన వాడు మాత్రం ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు అని చెప్పేసి చెప్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరు కూడా మరి దేవుడి మీద మీ అందరితో నమ్మకంతో వచ్చినటువంటి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
దసరా మరియు దీపావళి శుభాకాంక్షలతో శ్రీ శివాని హోండా నూజివీడు వారి సూపర్ 6 ఆఫర్స్. ప్రతి షైన్ 100cc వాహనంపై LED smart TV ఉచితం. ఈ ఆఫర్ దీపావళి వరకు మాత్రమే. త్వరపడండి. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో మీ కలల వాహనాన్ని స్వంతం చేసుకోండి. Shri Shivani Honda, bus stand road, Nuzvid. Cell 7680841444.